హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్లో పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఒక అమ్మాయి కోసం ముగ్గురు అబ్బాయిలు ఎదురు చూస్తున్నారు. సో ఎదురు చూడడం అంటే ఇప్పుడు దేవా పరిస్థితి ఏంటి? ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నాను అని చెప్పలేని పరిస్థితి. ఇక ఆదిత్య పరిస్థితి ఏంటి? నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని తన మనసులో ఉన్నా కానీ తనకు చెప్పలేని పరిస్థితి. ఇక రిషి ఏంటి? రిషి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటున్నాను, కానీ నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా అని అడగలేని పరిస్థితి. ఇలా ముగ్గురు పరిస్థితులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక మిథున పరిస్థితి ఏంటి? ఎవరి వైపు నా యొక్క ప్రయాణం? సో కుటుంబమేమో రిషితో వెళ్ళమంటుంది, నా మనసేమో దేవాకి అంకితం. సో ఇక ఆదిత్య పక్కన పెట్టేసే, తను జస్ట్ ఫ్రెండ్. ఇట్లా తన లైఫ్ ఇలా కొనసాగుతుంది. మరి డైరెక్టరు ఏ వైపు తన ప్రయాణాన్ని తిప్పబోతున్నాడో, సో చివరికి చేరాల్సిన గమ్యం ఏమిటో ఇవన్నీ చూడాలంటే అసలు ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసేద్దాం రండి. ఇక చక్కగా ప్రమోదిని అలాగే వాళ్ళ అమ్మగారు ఇద్దరు కూడా నిన్న దేవ కన్నీళ్లు పెట్టుకుంటుంటే తనని ఓదారుస్తూ, ఏంట్రా ఏమైపోయింది, ఎందుకు ఏడుస్తున్నావు, అసలు ఏంటి నీ బాధ అని చెప్పి వాళ్ళ అమ్మ చక్కగా అడిగింది. కానీ తను ఏ విషయం వాళ్ళ అమ్మగారికి చెప్పుకోలేక కన్నీళ్లు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే ప్రమోదిని వచ్చి, ఇంకా మీకు అర్థం కాలేదా అత్తమ్మ, తను మిథునని ఎంతగా ప్రేమిస్తున్నాడో, తను తన నుంచి దూరం అయిపోతున్న విషయము అర్థం చేసుకుని ఎంతగా ఏడుస్తున్నాడో చూస్తున్నారు కదా, మరి మీకెందుకు అర్థం కావట్లేదంటే, నాకు అర్థమవుతుందమ్మా, తల్లిగా నాకు అన్ని విషయాలు తెలుసు, కానీ వాళ్ళిద్దరి జీవితం సరిగా ఉండాలి, మంచిగా కొనసాగాలి అంటే ఈ ఎడబాటు తప్పదు. సో ఇక వాళ్ళిద్దరి జీవితానికి కూడా ఇదే ఇంపార్టెంట్, చాలా ముఖ్యమమ్మా. ఎందుకంటే సంతోషం అనేది వాళ్ళిద్దరితో ముడిపడింది కాదు, రెండు కుటుంబాలకు సంబంధించింది. ఇక తల్లిదండ్రులుగా మేము కూడా సంతోషంగా ఉండాలంటే వాళ్ళు ఎవరి జీవితాన్ని వాళ్ళు చూసుకోవడమే చాలా ముఖ్యము అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో అత్తయ్య, నిజంగా దేవా ఏడవడం నేను ఎప్పుడూ చూడలేదు, తన బాధ ఆ కన్నీళ్లు చూసింటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అంటే, నిజమే ప్రమోదిని, నాకు కూడా బాధగానే ఉంది, కానీ కన్నీళ్ళు అనేవి తప్పవు. దేవుడు మనకిచ్చిన పెద్ద వరం ఏంటంటే మన బాధ తీరడానికి కన్నీళ్లు పెట్టుకోవడమే. పోనీ తన కన్నీళ్లు పెట్టుకోనివ్వు, తన భారమంతా తీర్చేసుకోనివ్వు, అప్పుడే బాగుంటుంది. ఇక మిథున జీవితం తన జీవితం రెండూ బాగుండాలంటే ఇదే పరిష్కారం, అంతకు మించిన పరిష్కారం అయితే ఉండదు. ఇక తల్లిదండ్రులు కూడా కడుపు కోత లేకుండా ఉండాలంటే ఎవరి జీవితంలో వాళ్ళు హ్యాపీగా కొనసాగిపోవడమే ముఖ్యము అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య, కానీ నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి చెప్పేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇక ఆదిత్య అయితే అక్కడ ఉన్నటువంటి ఇంట్లోకి వచ్చేసి వస్తువులన్నీ పగలగొట్టేస్తూ ఉంటాడనమాట కోపంతో. ఎందుకంటే వాళ్ళ మామయ్య రిషికిచ్చి పెళ్లి చేస్తున్నాడు అన్న విషయం తెలుసుకొని ఇక కోపంతో ఊగిపోతూ వస్తువులు పగలగొట్టేస్తున్న టైంకి ఇక అక్కడికి మన త్రిపుర అయితే వచ్చేసి, రే ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఎందుకు ఇవన్నీ పగలగొడుతున్నావు అంటే, ఆగక్క నన్ను అసలు నాకు కోపం అస్సలు తగ్గట్లేదు, అసలు చూసావు కదా నేను ఇన్ని రోజులు మిథున కోసం ఎంత ఎదురు చూసానో తెలుసు, 2 రోజుల్లో మా పెళ్లి జరగబోతున్న టైంలో ఆ వెధవ వచ్చేసి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు, సరే పోనీలే ఎప్పటికైనా నా దగ్గరికి చేరుతుంది అన్న సంతోషంలో ఉంటే ఇప్పుడు తను బయటకు వచ్చేసిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయిని మళ్ళీ ఆ రిషి అనే వాడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాడు అని చెప్పేసి చాలా కోపంగా పగలగొట్టేస్తుంటే ఇంకా రేయ్ ఆపురా ఇవన్నీ, ఫస్ట్ పగలగొట్టడం ఆపేసి అసలు ఏం చేయాలో ఆలోచించకుండా ఏంట్రా ఈ పిచ్చి పని అంటే ఇంకేం చేస్తానక్క నేను, నాకెంత కోపం వస్తుందో దాన్ని ఎట్లా తీర్చుకోవాలో అర్థం కావట్లేదంటే, ఒరే పిచ్చి మొహోడా నువ్వు చేయాల్సింది వస్తువుల్ని పగలగొట్టడం కాదురా, మిథునని ఎలా దక్కించుకోవాలో ఆలోచించు. సో తనని దక్కించుకోవడం కోసం ఎటువంటి ప్లాన్లు వెయ్యాలో ఆలోచించు. తనని పెళ్లి చేసుకోవాలంటే నువ్వు ఇలా ఇవి పగలగొట్టడం కాదు, ఆ కుటుంబం అంతా వచ్చి హరివర్ధన్ వచ్చి నీ కాళ్ళు పట్టుకొని మా అమ్మాయిని నువ్వే పెళ్లి చేసుకోవాలి బాబు, సో నాకు ఇంకే దిక్కు లేదు అనేటట్టుగా ఏం ప్లాన్ చేయాలో, ఏ విధంగా చేస్తే వాళ్ళు నీ కాళ్ళ దగ్గరకు వస్తారో ఇవన్నీ ఆలోచించురా, అంతేకాని ఇవన్నీ పగలగొట్టడం వల్ల ఏమీ రాదు. సో నీ బ్రెయిన్ అంతా ఉపయోగించి కావాలంటే ఎంత దూరమైనా వెళ్ళు, ఎంతగా వరస్ట్గా అయినా ప్రవర్తించు, సో ఎటువంటి కన్నింగ్ అయినా ఆటలాడు, కానీ తనని వాళ్ళ కుటుంబాలన్నింటినీ నీ కాళ్ళ దగ్గర తీసుకుని వచ్చి నువ్వే దిక్కు, నువ్వు పెళ్లి చేసుకోవాలనే పరిస్థితికి తీసుకోరా, అలాగా ఆలోచించు, అంతేకాని వీటన్నిటి గురించి ఆలోచించి ఎందుకు నీ మనసుని పాడు చేసుకుంటావు అని చెప్పేసి చెప్తుంది. అక్క నిజమేనక్క, సరే అక్క నేను ఇక ఆలోచిస్తాను, ఖచ్చితంగా ఆ కుటుంబం మొత్తం నా కాళ్ళ దగ్గర ఉండేటట్టు చేస్తాను, వాళ్ళే బ్రతిమలాడి నేను చేసుకునేటట్టు చేస్తాను. సో ఎలాగైనా మిథున నేనే పెళ్లి చేసుకోవాలి, నాకు తనంటే ఎంత ఇష్టమో నీకు కూడా తెలుసు కదా, సో తనని ఒక మంచి భర్తలాగా నేను చక్కగా చూసుకుందాం అనుకుంటే వీళ్ళందరూ కలిసి నన్ను విలని చేసేసారు కాబట్టి ఇక చూపిస్తాను నా ప్రతాపం ఏంటో అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరూ అయితే ప్లాన్లు వేయడం మొదలు పెట్టేశారు. ఇక వీళ్ళిద్దరూ ఇలాగ ఉండగానే ఇక రిషి అలాగే మిథున వచ్చేసి కారులో వెళ్తూ ఉంటారు. కారులో వెళ్తూ ఏంటి మిథున ఆలోచిస్తున్నావు, ఎప్పుడైనా ఎక్కడికి తీసుకోబోతున్నా చెప్పేవాడు, ఇప్పుడు ఏంటి తీసుకోబోవట్లేదని చెప్తున్నావా, సరే నీ కోసమే తీసుకెళ్తున్నాను మిథున అని చెప్పి చెప్తుంటాడు. నా కోసం ఆ ఎక్కడికి ఏంటి అని అంటే నీకు ఒక పరిష్కారాన్ని చూపించడం కోసం నేను తీసుకుని వెళ్తున్నాను అని చెప్తాడు. నాకు పరిష్కారం ఏంటి రిషి అని అడిగితే, నీ యొక్క మెడలో ఒక వెధవ తాళి కట్టాడు కదా బలవంతంగా, సో వాడి కోసమే వెతుకుతున్నాను, సో దానికోసమే నీ మెడలో ఉన్నటువంటి ఆ తాళి భారాన్ని నీ కళ్ళల్లో నేను రోజు చూస్తూనే ఉన్నాను, నువ్వు ఎంత బాధపడుతున్నావో చూస్తున్నా, దానికోసం ఒక శాశ్వత పరిష్కారం కోసమే వెళ్తున్నాను అని చెప్పి చెప్తుంటాడనమాట. అసలు రిషి ఏం చేయబోతున్నాడు, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నాడు ఏంటి అని చెప్పేసి ఈ అమ్మాయికైతే టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. ఇక దాంతో రిషి వచ్చేసి నువ్వేం టెన్షన్ పడకు, నీ ప్రతి ప్రాబ్లంకి నేను సొల్యూషన్ చూపిస్తాను కదా అని చెప్పేసి సరే అని చెప్పేసి ఒక హోటల్ దగ్గరికైతే వెళ్తాడు. ఇప్పుడు ఆ హోటల్లో దేవా అయితే కూర్చొని ఏంటి రిషి నన్ను రమ్మన్నాడు, సో అసలు ఏంటి ఎందుకు పిలుచుంటాడు, ఏంటి కారణం అని చెప్పేసి ఆలోచిస్తూ ఆ యొక్క హోటల్లో కూర్చొని ఉంటాడు. ఇక ఆ హోటల్కి వీళ్ళు వెళ్తారు. హోటల్కి వెళ్ళి ఇక రిషి వచ్చేసి వీడు ఎక్కడ కూర్చొని ఉన్నాడు అని ఎతుకుతూ ఉంటే రిషి అయితే అక్కడ కూర్చొని ఉంటే అదిగో అక్కడే ఉంది సొల్యూషన్ రా అని చెప్తాడు. అక్కడ తీరా చూస్తే దేవా ఉంటాడు. ఇక షాక్ అయిపోతుంది మిథున, ఏంటి దేవా ఎక్కడున్నాడు అని చెప్పేసి సరే అని చెప్పేసి రిషి వెళ్ళి దేవాన్ని కలుస్తాడు. పాపం రిషి దేవా ఏమనుకుంటాడు, ఓన్లీ రిషి వచ్చాడేమో అని సంతోషంగా హాయ్ రా అని చెప్పి అంటున్న టైంకి మిథున కూడా సైడ్ నుంచి రావడంతోనే మళ్ళీ వీళ్ళిద్దరూ ఒకరి ఫేసెస్ ఒకరు చూసుకుంటూ బాధతో కన్నీళ్లతో ఇద్దరు కామ్గా చూస్తూ కూర్చొని ఉంటారనమాట. హాయ్ రిషి అని చెప్పేసి ఇక ఇద్దరు రా మిథున వచ్చి కూర్చో అని చెప్పి కూర్చుంటారు చైర్స్ మీద. ఇక ఆపోజిట్లో దేవా అయితే ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ అట్లాగే చూసుకుంటూ కొద్దిగా కన్నీళ్ళు పెట్టుకుంటుంటే ఇక రిషి వచ్చేసి ఏంటి మీ ఇద్దరు పాత పగలు ఏమీ తీరలేదా అన్నట్టుగా అంటాడనమాట. ఏంటి అని చెప్పి షాక్ అయిపోతారు. మరి ఏంట్రా మీరిద్దరికి ఏదో పాత కక్షలు పాత పగలు ఉన్నట్టు ఇద్దరు ఒకరినొకరు పలకరించుకోకుండా అలాగే చూసుకుంటున్నారనగానే హాయ్ హాయ్ అని అంటాడనమాట. ఇక వీళ్ళిద్దరు కారులో వెళ్ళేటప్పుడే ఒక మాట అంటాడు, నేను ఒక పరిష్కారం కోసం నేను తీసుకుని వెళ్తున్నానని చెప్పాను కదా, ఆ పరిష్కారాన్ని చూడగానే నీ మనసులో భారం అంతా తగ్గిపోయి చాలా హాయిగా ఉంటుంది మిథున, ఇది మాత్రం నేను ప్రామిస్ చేస్తున్నాను. అలాగే నీ మనసులో బాధ పక్షిలాగా ఎగిరిపోతుంది, అలాగే నీ పెదాల మీద చిరునవ్వు మాత్రం ఖచ్చితంగా వస్తుంది, ఇది నా ప్రామిస్. సో దానికోసమే నేను తీసుకువెళ్తున్నానని చెప్పాడనమాట. ఇన్ని చేస్తున్నాడంటే ఏం చేస్తాడని మిథున భయపడుతున్న విధంగానే ఇక్కడ దేవాన్ని చూడగానే ఇక షాక్ అయిపోతుంది. ఇక వీళ్ళిద్దరూ సరే హాయ్ హాయ్ అని అనుకుంటారు. సరే అని చెప్పేసి ఏంట్రా అసలు ఎందుకు పిలిచావు, నాకు చాలా పనులున్నాయి చెప్పు త్వరగా అని చెప్పేసి దేవా చెప్తుంటే, రేయ్ ఉండ్రా ఏంటి అంత తొందర తొందరగా ఉన్నావు, నేను నీకోసం నేను నీ దగ్గరకు వచ్చింది ఒక పరిష్కారం కోసం అని చెప్పి చెప్తాడనమాట. పరిష్కారమా, ఏంటి ఆ పరిష్కారం ఏంటి అసలు కంటే మిథున జీవితంలో చాలా పెద్ద ప్రమాదం ఒకటి జరిగిందిరా, సో తను లైఫ్ చాలా ఇబ్బందుల్లో ఉంది అని అనగానే ఏంట్రా అంటే తన మెడలో ఎవడో ఒకడు వెధవ తాళి కట్టాడంట బలవంతంగాను, సో దానికోసం రోజు మిథున చాలా బాధపడుతుంది, అట్లాంటి వెధవ ఎవడో కానీ కనుక్కొని నువ్వు నాకు చెప్పాలి, అట్లాంటి పరమ వెధవల్ని నేను అసలుకి నా చేతులతోనే కొట్టాలి, అసలు అట్లాంటి చీటర్ని అలాంటి చెత్త వెధవల్ని వేస్ట్ ఫెలోస్ని అసలుకి ఎందుకు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారా, ఇలాంటి వాళ్ళు వచ్చేసి నా మిథున జీవితంలో ఇంత పెద్ద ప్రమాదాన్ని క్రియేట్ చేశారు. సో తన ఆ యొక్క చేదు జ్ఞాపకాల నుంచి అసలు తను వెళ్ళలేకపోతుంది, వాడు చాలా ఇబ్బందులు పెట్టాడంట, అలాగే తన జీవితాన్ని చాలా నాశనం చేశాడు కదా, అలాంటి వెధవని నువ్వే కనిపెట్టి నాకు చెప్పాలరా, అప్పుడే నా మిథున సంతోషంగా ఉంటుంది, తన బాధను నేను చూడలేకపోతున్నాను, ఎందుకంటే తను అయితే ప్రతిరోజు అతని గురించి ఆలోచిస్తూ తన మనసుని చాలా ఇబ్బంది పరుచుకుంటుంది, కాబట్టి అట్లాంటి చెత్త వెధవని అలాగా ఆ వేస్ట్ ఫెలోని ఖచ్చితంగా నువ్వే కనిపెట్టాలరా అని చెప్పి చెప్తాడనమాట. ఇక దాంతో ఇంకా దేవాకైతే చాలా బాధ, అయ్యో ఏంటి వీడు నన్నే తిడుతున్నాడు కదా అనేది ఒక మనసులో ఒక బాధ. కాకపోతే ఇంకొకటి అంటాడు, అలాంటి అన్లక్కీ ఫెలో నిజంగా ఇంకొకడు ఉండడురా అంటే అదేంటి అన్నట్టుగా చెప్తుంటాడు. అంతే కదరా, ఇలాంటి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని కూడా తనని అర్థం చేసుకోలేక తనని వదిలిపెట్టేశాడు అంటే అట్లాంటి వాడు అన్లక్కీ ఫెలోనే కదా. ఇక ఈ యొక్క అద్భుతం నాకు దొరికింది, నాకు దేవుడు రాసిపెట్టినాడు కాబట్టి ఇలాంటి మంచి అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి హ్యాపీగా వచ్చింది, అది నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. అట్లాంటి వెధవ దగ్గరికి పోకుండా తను నాకు దొరికినందుకు నేనైతే చాలా సంతోషంగా ఉన్నానురా, కానీ ఎలాగైనా వాడిని పట్టుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఈ మధ్య ఇంకా దాంతో సరేరా నేను చూస్తానులే అని చెప్పేసి, సరే నాకు ఒక పనులున్నాయి నేను వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళిపోతుంటే, రే కాఫీ అయినా తాగేసి వెళ్ళరా అంటే, లేదు లేదురా నేను బయటకు వెళ్ళాలి నాకు పని ఉంది అంటే, సరేరా వాడిని ఆ చెత్త వెధవని మాత్రం ఖచ్చితంగా నువ్వే పట్టుకోవాలి, సో మిథునని బాధ పెట్టిన ప్రతి ఒక్కరిని నేనైతే వదిలిపెట్టను అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక దాంతో వీళ్ళిద్దరూ ఇవన్నీ మాట్లాడుతున్న టైంలో వీళ్ళిద్దరు మనసులో ఏంటి పరిష్కారం అంటున్నాడు, దేవాన్ని చూపిస్తున్నాడు, దేవాన్ని నా మెడలో తాళి కట్టాడని తెలిసిపోయిందా అని చెప్పేసి ఒక పక్క ఒక పక్క మిథున అనుకుంటుంది, ఒక పక్క దేవా అనుకుంటూ ఉన్నాడు. కానీ చివరికి వాడు ఎవరినో కనిపెట్టు అని మాత్రం చెప్పగానే సరే అని చెప్పి రిలాక్స్ అవుతారు. ఇక దేవా అక్కడి నుంచి వెళ్ళిపోతున్న టైంకి ఇక దేవా అయితే మిథునని చూస్తూ ఉంటాడు. మిథున కూడా దేవాన్ని చూస్తూ ఏడుస్తూ ఒక సాడ్ సాంగ్ అయితే వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంకి ఇక ఆదిత్య అయితే వాళ్ళ పెళ్లి పోస్టర్ లాంటిది ఒకటి వేపించి ఇక్కడ రౌడీలకు చెప్తాడనమాట. ఈ పోస్టర్స్ ప్రతి వీధిలో ప్రతి సెంటర్లో ఈ పోస్టర్స్ అన్నీ అంటించండిరా, ఒక కొత్త సినిమా రిలీజ్ అయితే ఎంత హంగామా జరుగుతుందో అంత హంగామాగా ఈ పోస్టర్లు అన్నీ ఉండాలి, అందరూ వీటి గురించే మాట్లాడుకోవాలి. ఇప్పుడు చెప్తాను అసలుకి వాళ్ళ కథ. ఈ పోస్టర్లు అన్నీ చూసి వాడిని ఎవడు మిథునని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిన వాడు అట్నుంచి అటే అమెరికా వెళ్ళిపోవాలి, అలాగే దేవా కుటుంబం అలాగే మిథున కుటుంబం వచ్చి నా కాళ్ల మీద పడాలి, అప్పుడు తనని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక మంచి భర్తగా తనకు ఉందామనుకుంటే వీళ్ళంతా కలిసి నన్ను ఇలా చేస్తున్నారు కదా, చూపిస్తాను నా తడాకా ఏంటి అని చెప్పేసి ఇక ఆ పోస్టర్లన్నీ అంటించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక రేపు ఏం జరగబోతుంది అంటే ఇక మిథున వెళ్ళి వాళ్ళ ఇంట్లో అందరికీ చెప్తుంది, రిషి నన్ను దేవా దగ్గరికే తీసుకుపోయి నా మెడలో తాళి కట్టింది ఎవరో ఎంక్వైరీ చేయమని చెప్పాడు, నేను వెళ్ళి రిషితో ఇంకంతా కథ మొత్తం చెప్పేస్తాను నాన్న, ప్లీజ్ నన్ను ఇంకా ఆపకండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అందరూ వద్దమ్మా చెప్పకు చెప్పకన్న టైంకి ఇక రిషి కూడా ఆ మాటలు వింటాడేమో, దేవానే తన మెడలో తాళి కట్టింది, చూడాలి అసలు ఏం జరుగుతుందో. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel please అండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఉంటాను కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.